సో మనం వచ్చేసి ప్రజెంట్ పుష్కర్ ఘాట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఎదురుగా చూడండి, అన్నగారు ఎన్టీఆర్ గారి విగ్రహం అయితే కనబడుతుంది. చాలా అంటే చాలా బాగుంది. రెండు godavari బ్రిడ్జిల మధ్యన అన్నగారి విగ్రహం చాలా బాగుంది. అండ్ వ్యూ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది.
పాపికొండలు టూర్ ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది godavari నది మీద ఒక పెద్ద విహారయాత్రలాగా అయితే చేస్తారు. అండ్ చాలా మంది చేయాలనుకుంటారు. మనం వచ్చేసి ప్రజెంట్ రాజమండ్రిలో ఉన్నాం. వెనకాల చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్. ఈ పాపికొండల టూర్ ని నేను ప్రజెంట్ వచ్చేసి రాజమండ్రి తరపు నుంచి చేస్తాను కదా, అందుకే నేను early in the morning Pushkar ఘాట్కి అయితే వచ్చేసాను. ఈ పాపికొండల యాత్ర చేయడానికి మనకి రెండు రకాల ఆప్షన్స్ అయితే ఉంటాయి. andhrapradesh తరపు నుంచి మనం చేయాలనుకుంటే రాజమండ్రి నుంచి చేయాలి, అదే telangana తరపు నుంచి చేయాలనుకుంటే badrachalam నుంచి చేయాలి. సో ఈ పాపికొండలు boating బుక్ చేసుకోవాలనుకుంటే మనకి 2 టైప్స్ ఆఫ్ ఆపరేటర్స్ ఉంటుంది. ఒకటి వచ్చేసి గవర్నమెంట్ ఆపరేటర్స్, రెండోది వచ్చేసి ప్రైవేట్ ఆపరేటర్లు. నేను బుక్ చేసుకున్న ఆపరేటర్స్ వచ్చేసి ప్రైవేట్ ఆపరేటర్, ఎందుకంటే నేను లాస్ట్ మినిట్ లో బుక్ చేసుకున్నాను. గవర్నమెంట్ ఆపరేటర్స్ వచ్చేసి మనం బుక్ చేసుకోవాలనుకుంటే కొన్ని మంత్స్ అడ్వాన్స్ గా బుక్ చేసుకోవాలి, అండ్ అది కూడా కొంచెం కష్టమనే అంటున్నారు. అందుకే నేను ఏం చేశానంటే ప్రైవేట్ ఆపరేటర్స్ తరపు నుంచి నేను బుక్ చేసుకున్నాను. ఆ ప్రైవేట్ ఆపరేటర్ వచ్చేసి godavari గ్రాండ్ అని ఒక boating సంస్థ అయితే ఉన్నది. వాళ్ళ దగ్గర నుంచి నేను టికెట్ అయితే బుక్ చేసుకున్నాను. godavari గ్రాండ్ వాళ్ళకి ఒక వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్కి మన ఆధార్ కార్డ్, మన నేమ్ అండ్ కొన్ని డీటెయిల్స్ వాళ్ళకి పంపిస్తే ఒక 500 రూపీస్ మనం ఫోన్పే కానీ అడ్వాన్స్ వాళ్ళకి చేసినట్టయితే వాళ్ళు మనకి ఒక రిసిప్ట్ అయితే వాట్సాప్లోనే పంపిస్తారు. అండ్ రిమైనింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో అది మనం యాత్ర స్టార్ట్ చేసేటప్పుడు బస్సు ఎక్కేటప్పుడు మనం వాళ్ళకి పే చేయొచ్చు. గవర్నమెంట్ boating ఆపరేటర్ అయినా లేదంటే ప్రైవేట్ boating ఆపరేటర్ అయినా మనకి టికెట్ ప్రైస్ పర్ ADULT వచ్చేసి 1250 రూపీస్ అయితే వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. మనకి godavari గ్రాండ్ వాళ్ళు 2 పికప్ పాయింట్స్ అయితే ఇచ్చారు. ఒకటి వచ్చేసి బస్ స్టాప్, రెండోది వచ్చేసి ఈ పుష్కర్ ఘాట్. నేను పుష్కర్ ఘాట్ ఎంచుకున్నాను ఎందుకంటే నాకు కన్వీనియంట్ గా ఉంటుంది అనేసి. అండ్ ఎర్లీ మార్నింగ్ కొన్ని షార్ట్స్ తీసుకోవడానికి వచ్చాను, బ్యూటిఫుల్ షార్ట్స్. పుష్కర్ ఘాట్ కి ఒక టెంపో ట్రావెలర్ లాంటిది వచ్చి మనల్ని పికప్ చేసుకుంటుందంట. మనలాగే ఎవరెవరైతే బుకింగ్ చేసుకుంటారో వాళ్ళందరూ కూడా ఈ 2 పికప్ పాయింట్స్ లోనే ఉంటారు. ఈ 2 పికప్ పాయింట్స్ లో ఒక బస్సు వచ్చి మన అందరినీ కూడా అసెంబుల్ చేసి బస్ ఎక్కించుకొని గండి పోచమ్మ టెంపుల్ దగ్గరికి అయితే తీసుకువెళ్ళి డ్రాప్ చేస్తుందంట. ఒక 40 కిలోమీటర్స్ జర్నీ అయితే ఉంటుంది బస్సులో. అక్కడి నుంచి మనకి పాపికొండలు బోట్ యాత్ర అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ దారిలో మనం polavaram project, అంతేకాకుండా ఈ బోట్ ఏ విధంగా ఉన్నది, ప్రైవేట్ ఆపరేటర్స్ ఏ విధంగా ఉంటాయి, గవర్నమెంట్ ఆపరేటర్స్ ఏ విధంగా ఉంటుంది, ఈ లాంచ్లకు సంబంధించి బోట్ టూర్ కూడా నేను మీకు క్లియర్గా చేసి చూపిస్తాను. అండ్ వీళ్ళు ప్రొవైడ్ చేసే ఫెసిలిటీస్ ఏ విధంగా ఉంటాయి అది కూడా నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. సో ఇంక లేట్ చేయకుండా మన వీడియో డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. So hi friends, welcome back to my YouTube channel. This is Abhishek Lanka. Welcome back to my YouTube channel Abhishek Lanka vlogs. November December నెల అంటే అయ్యప్ప స్వాముల సీజన్ కదా. చూడండి ఎంతమంది అయ్యప్ప స్వామి భక్తులు ఈ పున్నమి ఘాట్ దగ్గర స్నానాలు చేస్తున్నారు. అండ్ godavari నదికి చాలా మంది హారతులు కూడా ఇస్తున్నారు, ఎర్లీ మార్నింగ్ హారతులు కూడా ఇస్తున్నారు. సో మనకి godavari గ్రాండ్ boating వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మనకి బస్ డ్రైవర్ అయితే మనకు కాంటాక్ట్ చేశారు. సో ఇప్పుడు మీకు మనం కూడా అందరం కూడా బస్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా పునీత్ ట్రావెల్స్ అని ఒక బస్సు, ఇదే మన బస్ అన్నమాట. ఇదిగోండి బస్సు చూడడానికి ఈ విధంగా ఉంది, Godavari grand Papikondalu boat tourism.
So bus ఎక్కిన తర్వాత మనకి ఏదైతే వాట్సాప్లో రిసిప్ట్ పంపించారో ఆ రిసిప్ట్ అయితే మనకి ఇస్తున్నారు. ఇదిగోండి ఇదే ఆ రిసిప్ట్. 500 రూపీస్ అడ్వాన్స్ పే చేశాను కదా. మేము నలుగురం వచ్చాం రాజమండ్రి నుంచి పాపికొండలు, పాపికొండల నుంచి మళ్ళీ రాజమండ్రికి. 2 వే జర్నీ వచ్చేసి టోటల్ 5000 అయ్యింది నలుగురికి. సో 500 అడ్వాన్స్ పే చేసాం కాబట్టి మిగిలిన 4500 వీళ్ళకి పే చేసి రిసిప్ట్ అయితే తీసుకొని బస్ అయితే ఎక్కాం. ఏదైతే పెద్ద బస్సు ఉన్నదో అదే ఎక్కాం అనమాట. ఎందుకంటే చాలామంది ఈరోజు పాపికొండలు టూర్ చేయడానికి వస్తున్నారు. ఈరోజు సాటర్డే కదా, సో వీకెండ్ కాబట్టి చాలా మంది వచ్చారు. చూడండి మొత్తం బస్సు అంతా ఫిల్ అయిపోయింది. అండ్ వెనకాతల చిన్న బస్సు కూడా ఉన్నది కదా godavari గ్రాండ్ వాళ్ళది, అది కూడా ఫిల్ అయిపోయింది. శివలింగం చూడండి ఎంత బాగుందో చూడడానికి. ఇది ఒక ల్యాండ్ మార్క్ గా అందరూ గుర్తుపెట్టుకోవచ్చు పుష్కర్ ఘాట్కి. మన బస్సు అయితే స్టార్ట్ చేశారు, ఇంక మన ప్రయాణం అయితే స్టార్ట్ చేద్దాం. రాజమండ్రి నుంచి మనం గండిపోచమ్మ టెంపుల్కి వెళ్ళే రోడ్డు అయితే మొత్తం అన్నీ కూడా గుంతలు గుంతల రోడ్డే, అస్సలు బాగుండదు. చూడండి మొత్తం polavaram project కి సంబంధించి ఏవైతే పనులు జరుగుతున్నాయో అవన్నీ కూడా మనకి ఒక 20 కిలోమీటర్స్ జర్నీ చేయంగానే మనకు కనబడతాయి. అక్కడ చూడండి ఏకంగా ఒక కొండనే తవ్వేశారు. ఇగోండి చూడండి కొండ చూడండి ఎంత దారుణంగా తవ్వేశారో. అక్కడ మధ్యలో పెద్ద పెద్ద హోల్స్ పెట్టి నాకు తెలిసి ఇది ఇంకొక కెనాల్ని అయితే వీళ్ళు ఇటు నుంచి ఇస్తున్నారని అనుకుంటున్నాను. మన వెనకాతలు స్టార్ట్ అయిన మినీ బస్సు మనల్ని ఓవర్టేక్ చేసుకొని ముందుకెళ్ళిపోతుంది.
ఈ రోడ్డు ఎంత చిన్నదంటే బస్సు వెళ్తున్నప్పుడు ఏదైనా బండి అడ్డొచ్చినా సరే బండి వెళ్ళడానికి కూడా ప్లేస్ ఉండదు, అంత చిన్న రోడ్. ఫైనలీ మనం లాంచ్ బోర్డింగ్ చేసే పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాం. మన బస్సుతో పాటు ఇక్కడ చాలా బస్సులు ఉన్నాయి. సో ఇక్కడే మన ఫైనల్ డెస్టినేషన్ బస్ జర్నీ అయితే పూర్తి అయిపోయింది. బస్సులో నుంచి అందరూ దిగిపోతున్నారు. సో ఇక్కడ ఒక బస్సు ఉన్నది చూసారా, ఇదొకటి, ఇది రెండో బస్సు, మనం వచ్చింది మూడో బస్సు, అండ్ ఇక్కడ మన ముందు వచ్చిన మినీ బస్సు. మొత్తం 4 బస్సులు వచ్చి ఇదిగోండి చూడండి, ఇక్కడ aptourism వాళ్ళ బోట్ కూడా ఇక్కడ రెడీగా ఉంది. మనం ఒక్కసారి బోట్ ఎక్కితే ఇంకేం దొరకవు కదా తినడానికి, అందుకే ఇక్కడ జాంకాయలు అమ్ముతున్నారు. 3 జాంకాయలు 50 రూపాయలు అంటే ఫుల్ బిజినెస్ జరుగుతుంది దీనికి. సో ఇదే godavari గ్రాండ్ వాళ్ళ బోట్, ఇదే మన బోట్ ఈరోజు మనం ప్రయాణించేది. అండ్ దీని పక్కనే ఇంకొక బోట్ కూడా ఉన్నది, అది కూడా ప్రైవేట్ ఆపరేటర్ వాళ్ళదే. ఇది భాగీరథి అన్న బోట్. ఇక్కడ మనం వచ్చిన వాళ్ళ పేర్లన్నీ కూడా చెకింగ్ చేసుకుంటున్నారు. చెకింగ్ చేసుకొని బోట్లకి అయితే ఎక్కిస్తున్నారు. ఇక్కడ ఇంకొక 5-6 లాంచ్లు అయితే ఇక్కడ ఆపేసి ఉంచారు. ఎప్పుడైనా జనాలు ఎక్కువ ఉంటే అప్పుడు అవి వాడతారు. మనం బోట్ ఎక్కగానే వీళ్ళు ఫస్ట్ మనకి బ్రేక్ఫాస్ట్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఉప్మా, గారెలు అండ్ ఇందులో ఏమున్నాయి, ఇందులో వచ్చేసి ఇడ్లీ ఉన్నాయి. సో బొంబాయి చట్నీ, కొబ్బరి చట్నీ అండ్ కొత్తిమీర పచ్చడి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ ఒక చిన్న ప్లేట్ ఉన్నది కదా, ఈ చిన్న ప్లేట్లో వీళ్ళు టిఫిన్ సర్వ్ చేస్తున్నారు. అండ్ టీ కూడా వీళ్ళు కాంప్లిమెంటరీగా ప్రొవైడ్ చేస్తున్నారు morning. So breakfast and tea కూడా మనకి ప్యాకేజ్లోనే ఇంక్లూడెడ్. ఇప్పుడు మీకు కనిపిస్తున్న గుడి ఏదైతే ఉన్నదో అదే గండిపోచమ్మ గుడి. polavaram project వల్ల మొత్తం నీటిలో మునిగిపోయింది. ఇప్పుడు మీకు బోట్ ఎక్కిన తర్వాత మొత్తం క్లియర్గా చూపిస్తాను. మన బోట్ అయితే పాపికొండల యాత్రకి అఫీషియల్గా స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి చూడండి, గండిపోచమ్మ గుడి మొత్తం అంతా కూడా నీటిలో మునిగిపోయింది. ఇంతకు ముందు వరకు కూడా గండిపోచమ్మ గుడి దర్శనానికి కూడా అవైలబుల్ ఉండేది, దర్శనం కూడా చేసుకునేవారు. కానీ polavaram project పనులు స్టార్ట్ అవడం వల్ల మొత్తం గుడి అంతా కూడా నీటిలో మునిగిపోయింది. బోట్ ఇలా స్టార్ట్ అవగానే మనకు ఒకసారి వ్యూ చూడండి, ఎక్సలెంట్ అసలు బోట్ వెనకాతల భాగం నుంచి చాలా అంటే చాలా బాగుంది. అండ్ అక్కడ చూడండి లాంచల్ రేవ్ ఏదైతే ఉన్నదో అదంతా కూడా చాలా అంటే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి మొత్తం ఈ చెట్లు ఏవైతే ఉన్నాయో దాని కింద ఉన్న ల్యాండ్ అంతా కూడా polavaram project స్టార్ట్ అవడం వల్ల మొత్తం అంతా కూడా నీటిలో మునిగిపోయింది. కేవలం చెట్లు మాత్రమే పైకి కనిపిస్తున్నాయి. ల్యాండ్ ఏదైతే ఉన్నదో ఈ project పనుల వల్ల నీళ్ళంతా కూడా వెనక భాగంకి ఎక్కువగా చేరుకోవడంతో ల్యాండ్ అంతా మునిగిపోయింది. బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగిన తర్వాత అందరూ రిలాక్స్డ్ మోడ్లో ఉన్నారు. కాసేపు మీరు కూడా వ్యూస్ చూసి ఎంజాయ్ చేయండి.
మనం బోట్ ఎక్కి ఒక 20 నిమిషాలు జర్నీ చేసిన తర్వాత ఇక్కడ ఒక మనిషి ఆకారంలో ఉన్న ఒక కొండ అయితే కనిపిస్తుంది కదా, ఈయన్నే పాపికొండల మహారాజ్ అని చెప్పి ఇక్కడ జనాలందరూ కూడా నమ్ముతారు. ఈ పాపికొండల మహారాజే ఇక్కడ ఉన్న కొండలన్నింటినీ కూడా కాపాడతారని చెప్పి ఇక్కడ జనాలు ఎక్కువగా నమ్ముతారు. పాపికొండలు మహారాజ్ వ్యూ పాయింట్ అయిపోయిన తర్వాత godavari బోట్ టూరిజం వాళ్ళు క్రూ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్ ప్లాన్ చేశారు. మాకు ఏదైతే డ్యాన్స్ రాదో అందులోనే మమ్మల్ని అయితే దొరకకూడదు దొరకకూడదు అనుకుంటే ఖచ్చితంగా ఇన్వాల్వ్ చేస్తారు. మాకు వచ్చి రాని డ్యాన్స్ స్టెప్పులతో ఏదో మేనేజ్ చేస్తాం. అండ్ కపుల్స్ అయితే చాలా దారుణంగా దొరికిపోయారు ఇక్కడ. అండ్ లేడీస్కి కూడా ఇక్కడ ఫ్యాషన్ వాక్ అయితే అరేంజ్ చేశారు. ఇవన్నీ చూడడానికి చాలా సరదాగా ఉన్నది. అండ్ టైం అసలు తెలియకుండా గడిచిపోతుంది. godavari క్రూ మేనేజ్మెంట్కి వాళ్ళందరికీ కూడా ఒక హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పుకోవాలి. ఈవిడ చూడండి, బలవంతంగా godavari క్రూ వాళ్ళు తీసుకొచ్చారు, సిగ్గుపడుతూ చైర్లోకి వెళ్ళిపోతుంది. నేను ఈ పాపికొండలు యాత్ర చేయడానికి నా ఫ్యామిలీతో పాటు వచ్చాను. మా వైఫ్ ప్రియాంక, అలాగే మా ఇద్దరు బామర్దులు పవన్, ప్రవీణ్తో పాటు ఈ godavari యాత్ర చేయడానికి వచ్చాను. godavari నది మీద మనం లాంచ్లో ప్రయాణిస్తూ అటువైపు ఇటువైపు ఎటు చూసినా సరే పెద్ద పెద్ద కొండలు, అలాగే godavari నది, ఆ అందాలే వేరుగా కనిపిస్తాయి. ఎటు చూసినా చాలా చాలా మంచి వ్యూస్ కనబడతాయి. సో ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనే చెప్పుకోవాలి.
బోర్డుకి లెఫ్ట్ సైడ్ లో చూడండి, మన బోర్డుకి లెఫ్ట్ సైడ్ లో ఇందిరా సాగర్ గా పిలువబడుతుంది polavaram డ్యామ్. మన బోర్డుకి లెఫ్ట్ సైడ్ లో 48 గేట్స్ లో మన బోర్డుకి లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది ఇందిరా సాగర్ గా పిలువబడుతుంది polavaram డ్యామ్.
ఈ polavaram project ఏదైతే ఉన్నదో ఇది ఒక మల్టీపర్పస్ ఇరిగేషన్ project గా, అలాగే జాతీయ project గా మన గవర్నమెంట్ ఆఫ్ india అయితే దీన్ని గుర్తించింది. ఈ project కానీ ఒక్కసారి పూర్తయితే దాదాపు 960 మెగావాట్ల విద్యుత్ అయితే ఉత్పత్తి అవుతుంది. అంతేకాకుండా 600 గ్రామాలకి దాదాపు 29 లక్షల మందికి మంచినీటి సరఫరా అయితే అందుతుంది. వాటితో పాటు krishna బేసిన్కి దాదాపు 80 TMCల నీరుని కూడా అందిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న గ్రామం ఏదైతే ఉన్నదో దీన్నే దేవి పట్టణం అని అంటారు. దీనికి సంబంధించి ఒక ఇంపార్టెన్స్ చెప్తాను చూడండి. అక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా రెండు బిల్డింగ్లు, దానికి సంబంధించి చాలా పెద్ద చరిత్రే ఉన్నది. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం చేస్తూ 5 పోలీస్ స్టేషన్లు అయితే కొల్లగొట్టారు. అందులో ఒకానొక పోలీస్ స్టేషన్ ఇక్కడ ఈ దేవీపట్నంలోనే ఉన్నది. దాదాపు ఈ గ్రామంలో 5,000కు మంచి జనాభా అయితే ఇక్కడ బతికేవారు. ఇక్కడ స్కూళ్ళు, కాలేజీలు, అనేక అయిన గవర్నమెంట్ సంస్థలు కూడా ఇక్కడ నడిచేవి. కాకపోతే ఈ polavaram project స్టార్ట్ అవడంతో మొత్తం ఈ గ్రామం అంతటినీ కూడా ముంపు గ్రామంగా గుర్తించి ఇక్కడి నుంచి జనాలను అయితే తరలించారు. అగోండి అక్కడ మీకు రెండు బిల్డింగ్లు కనిపిస్తున్నాయి కదా, వైట్ కలర్ది, పింక్ కలర్ది. దాని మధ్యలో ఉన్న ఒక చిన్న బిల్డింగ్ ఏదైతే ఉన్నదో అదే బ్రిటిష్ వాళ్ళ పోలీస్ స్టేషను. దాన్నే అల్లూరి సీతారామరాజు గారు ఒకానొకప్పుడు స్వాతంత్రం కోసం ఆ పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి ఆయుధాలను అయితే సేకరించారు. ఇదొక ట్రిబ్యూట్గా నేనైతే ఈ వీడియోలో చెప్తున్నాను. సో జై అల్లూరి సీతారామరాజు గారు. ఊరు చూడండి, మొత్తం నీట మునిగిపోయింది. దేవీపట్నం ఇంకొన్ని రోజులు అయితే మొత్తం ఇంక అస్సలు కనే కనిపించదు, పూర్తిగా కనుమరుగైపోద్ది ఈ polavaram project కానీ పూర్తయితే. చాలాసేపు ప్రయాణం చేసిన తర్వాత ఇక్కడ godavari నది చూడండి, యూ షేప్ లో టర్న్ అయితే అవుతుంది. ఇక్కడ godavari నది దాదాపు చాలా వెడల్పు తగ్గిపోయింది. godavari నది రాజమండ్రి దగ్గరలో దాదాపు 200 అడుగుల లోతుంటే ఈ కచ్చలూరు దగ్గర మాత్రం దాదాపు 350 నుంచి 400 అడుగుల లోతు అయితే ఉంటది. ఈ కచ్చలూరు ఏరియాలో godavari నది చూడండి యూ షేప్ లో ప్రవహిస్తుంది. బోట్ ను కూడా చాలా చివరికి తీసుకువెళ్ళి యూ షేప్ లో కటింగ్ అయితే చేస్తున్నారు. ఈ ప్రాంతంలో godavari నది యూ షేప్ లో ప్రవహించడం వల్ల ఎక్కువగా సుడిగుండాలు ఏర్పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటది. 2019 సెప్టెంబర్ నెలలో ఈ పాపికొండల మధ్యలోనే కచ్చలూరులోని సుడిగుండాల్లో ఒక పాపికొండల బోట్ అయితే చిక్కుకొని బోట్లో మొత్తం ఉన్న ప్రయాణికులతో సహా మునిగిపోయింది. దాదాపు 26 మందిని సేవ్ చేయడం జరిగింది. అంతేకాకుండా 45 మంది ఈ బోట్ ప్రమాదంలో అయితే చనిపోవడం జరిగింది. ఈ ప్రమాదం జరిగినప్పటి నుంచి రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, టూరిజం శాఖ, అలాగే water బోర్డ్ డిపార్ట్మెంట్ ఈ నాలుగు కలిసి పనిచేసి ప్రతి ఒక్క పాపికొండల బోట్లో శాటిలైట్ ఫోన్స్ కమ్యూనికేషన్ కోసం, అలాగే GPS ట్రాకర్లు బోట్ లొకేషన్ ట్రేస్ చేయడానికి, అలాగే టూరిస్టుల భద్రత కోసం మ్యాండేటరీగా పెట్టడం జరిగింది. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్న కొండలు ఏవైతే ఉన్నాయో అవి పశ్చిమ godavari కొండలు, అలాగే రైట్ సైడ్ కనిపిస్తున్న కొండలు వచ్చేసి తూర్పు godavari కొండలు. ఈ మధ్యలో మనం godavari నది మీద ప్రవహిస్తున్నాం. చూస్తూ చూస్తూనే మనం పాపికొండలకైతే చేరిపోయాం. చూడండి, మనకి పాపికొండల దగ్గరికి చేరుకునేసరికి godavari నది ఎంత చిన్నది అయిపోయిందో, డెప్త్ అయితే చాలా ఎక్కువ ఉంటది. ఎదురుగా మీకు కనిపిస్తున్న కొండలన్నీ కూడా పాపికొండలు. మనకి ఆపోజిట్ గా ఒక బోట్ వస్తుంది చూసారా, అది badrachalam నుంచి papikondalu, papikondalu టు రాజమండ్రి వెళ్తున్న బోట్. వ్యూస్ అయితే అదిరిపోయాయి అసలు. బోట్ నుంచి ఎటు చూస్తున్నా సరే మంచి మంచి వ్యూస్ కనబడుతున్నాయి.
పరిశ్రమ వాళ్ళు వచ్చి ఎన్నో సినిమాలు ఇక్కడ షూటింగ్లు కూడా జరుపుకుంటూ ఉంటారు. ఇక్కడ జరిగిన కొన్ని షూటింగ్ సినిమాల గురించి తెలుసుకుందాం. ఎక్కువ శాతం సీతారామయ్య గారి మనవరాలు, అలాగే చిరంజీవి నటించిన అంజి, godavari, గోపి, గోపిక, godavari వంటి సినిమాలు పాపికొండల పరిసరాల్లోనే తీశారు. ఇక ఇవే కాకుండా ఎన్నో సినిమాలు ఇక్కడ చిత్రీకరించడం జరిగింది.
ఇప్పుడు మనకి బోట్ లో అనౌన్స్ చేశారు కదా, పాపికొండల ఏరియాలో చాలా తెలుగు సినిమాలకు సంబంధించి షూటింగ్స్ అయితే జరిగాయి. కరెక్ట్ గా 12:30కి బోట్ క్రూ వాళ్ళు మైక్ లో అనౌన్స్మెంట్ ఇచ్చారు. కిందన బోట్ లోవర్ డెక్ లో లంచ్ ఏర్పాట్లన్నీ చేశారంట. సో ప్రతి ఒక్కరికి ప్లేట్ ఇచ్చి అందులో వైట్ రైస్, పులిహోర, పప్పు, కూర, అలాగే పచ్చడి, హల్వాతో పాటు అన్ని సర్వ్ చేశారు. food చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని. నాకైతే చాలా చాలా నచ్చింది. ఎస్పెషల్లీ గోంగూర పచ్చడి అయితే చాలా హైలైట్గా ఉంది. మనం పాపికొండలు యాత్ర చేసేటప్పుడు దారి మధ్యలో చాలా వేరు వేరు గ్రామాలు అయితే మనకు కనబడతాయి. అయితే ఇక్కడ నివసించే జనాలకి ఒక దగ్గర నుంచి ఇంకో వైపు ఏమైనా సరుకులు కానీ, లేకపోతే ఒకవైపు నుంచి ఇంకో వైపు చేరాలన్నా, లేకపోతే పాఠశాలలకి చేరుకోవాలన్నా, లేకపోతే సరుకులు ఒకవైపు నుంచి ఇంకో వైపు చేరుకోవాలన్నా సరే ఇటువంటి తెప్పలను అయితే యూజ్ చేస్తారు. ఈ బోట్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటిని కూడా సరుకులు రవాణా చేయడానికి ఉపయోగిస్తారు. ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ ఈ బోట్ అతను ఒక చేపలను అయితే గేలం వేసి ఇక్కడ పట్టడం అయితే జరిగింది. ఈ చేప ఏదైతే ఉన్నదో ఇది దాదాపు 5 కేజీల చేప అయితే ఉన్నది. ఈ చేపని కేవలం 700 రూపాయలకి బోట్ వాళ్ళకి అమ్మడం జరిగింది. పాపికొండలు టూర్ చేసే ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ ఈ godavari నదిలో పెద్ద పెద్ద మొసళ్ళు ఉంటాయని చెప్పి ఇక్కడ అన్న వాళ్ళు అయితే చెప్తున్నారు. సో ఎవరైతే చిన్నపిల్లలతో వస్తారో వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేనైతే ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.
సో దాదాపు ఒక 4 గంటల ప్రయాణం తర్వాత మనం గండి పోచమ్మ దగ్గర స్టార్ట్ అయ్యి దాదాపు 60 కిలోమీటర్లు ప్రయాణించి మనం ఇప్పుడు పేరంటాలపల్లి దగ్గరికి అయితే కరెక్ట్గా టైం వచ్చేసి 1:30 అయితే అవుతుంది.
ఎవరికి వాళ్ళు వెళ్ళి దర్శనం చేయడం చేయకుండా మీ వాళ్ళందరూ లేదో బ్యాచ్లుగా వచ్చారు కాబట్టి మీ వాళ్ళందరూ లేదో వచ్చారో లేదో మీరే చెక్ చేసుకుని అతను దగ్గరుండి తీసుకుని ఒకళ్ళు బాధ్యత తీసుకుని దగ్గరుండి తీసుకుని మళ్ళీ బోర్డులోకి ఎక్కించండి.
మనం పేరంటాలపల్లికి అయితే చేరిపోయాం.
ఎవరు కూడా పైన వెయిటింగ్ చేయొద్దు, అలాగే లేట్ చేయొద్దండి.
సో ఇప్పుడు మనం పేరంటాలపల్లి ఊర్లోకి అయితే దిగి ఒక 20 minutes time అయితే ఇచ్చారు. మన ఊరంతా ఒకసారి ఎక్స్ప్లోర్ చేసి మళ్ళీ లాంచ్ ఎక్కి రిటర్న్ ప్రయాణం అయితే అవుతాం.
మరి ఇక్కడ దిగడానికి ఎక్కడానికి అనుకూలంగా ఉంటుందండి. అందరూ కూడా మరి సహకరించి పైకి నెమ్మదిగా వెళ్ళండి.
10 సంవత్సరాల క్రితం అనుకుంటా నేను పాపికొండల యాత్ర అయితే చేశాను కంప్లీట్ ఫ్యామిలీతో. మళ్ళీ 10.5 సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ ఇదే 2023లో పాపికొండల యాత్ర చేయడం, అది కూడా మా ఫ్యామిలీలో ఉన్న ఇద్దరు కజిన్స్తో పాటు చేస్తున్నా. మీకు ఎలాగో తెలుసు కదా ప్రియా. సో ప్రియా, నేను, Pavan and Praveen family hero ఇదిగోండి. సో మా నలుగురం కలిసి మేము పాపికొండల యాత్రకు అయితే వచ్చాం. దాదాపు మనం 10 years అయిపోయింది కదా,
10 years అయిపోయింది, more than 10.
More than 10 years. నువ్వు ఫస్ట్ టైం రావడమా? ఎప్పుడు రాలేదు పాపికొండలు? ప్రియాకి ఫస్ట్ టైం అంట. ప్రవీణ్ ఒక 3 సార్లు వచ్చావా?
2.
2 టైమ్స్ అంట. నాది కూడా ఒక 2 టైమ్స్. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ప్లేస్ యొక్క ఈ పేరంటాలపల్లిలోనే నివసించే వాళ్ళంట. ఇక్కడ వీళ్ళు ట్రైబ్స్. సో వీళ్ళందరూ కూడా ఈ బ్యాంబూతో చేసే హ్యాండ్ క్రాఫ్ట్స్ అన్ని కూడా ఇక్కడ తయారు చేసి ఇక్కడికి వచ్చిన టూరిస్ట్ అందరికీ కూడా అమ్ముతూ ఉంటారు. సో ఇవి 50 రూపీస్, ఇవి 100 రూపీస్ అంట. అండ్ ఆ షిప్ వచ్చేసి 200 రూపీస్ అంట. చూడడానికి చాలా క్యూట్గా ఉన్నాయి. ఇక్కడ వాళ్ళందరూ కూడా చిన్న చిన్న హట్స్ ఇక్కడ తయారు చేసుకొని ఇక్కడ నివసిస్తున్నారు. ఇది ఒక చాలా చిన్న గ్రామం అనమాట, పేరంటాలపల్లి అంటారు. ఇక్కడ చాలా మూవీ షూటింగ్స్ అయితే అయ్యాయి. అండ్ ఇక్కడ మోస్ట్ ఫేమస్ శివాలయం ఒకటి ఉన్నదంట. సో అది కూడా దర్శించుకోవడానికి మనకి బోట్ వాళ్ళు ఇక్కడ 20 minutes time అయితే ఇచ్చారు.
ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇదే ఆ శివాలయం. చాలా ఏళ్ల క్రితం ఈ శివాలయాన్ని అయితే ఇక్కడ నిర్మించారంట. ఇక్కడికి ఒక బాబా వచ్చి అండ్ ఇక్కడ జనాలందరూ కూడా తెగ నమ్ముతారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఈ చిన్న జలపాతం ఏదైతే ఉన్నదో ఇక్కడ కాళ్ళు కడుక్కొని గుడి లోపలికి అయితే వెళ్తున్నారు. ఈ జలపాతం చూడండి, ఎక్కడో పైన కొండల నుంచి వస్తుంది. దాదాపు సంవత్సరం పొడుగునా 365 రోజులు కూడా ఇక్కడ water పైనుంచి కిందకి అలా వస్తూ godavari నదిలో కలుస్తూ ఉంటదంట. ఇదిగోండి, ఇదే ఆ గుడి, శ్రీ రామకృష్ణ హెర్మిటేజ్. గుడి లోపల ఎటువంటి వీడియోలన్నీ తీయకూడదని చెప్పి స్ట్రిక్ట్ గా చెప్పారు. గట్టిగా చెక్ చేస్తున్నారు కూడా, అందుకే నేను ఎటువంటి వీడియోలు తీయలేదు. లోపల శివాలయం చాలా బాగుంది.
సో ఆ రెండు లాంచులు కూడా ఇక్కడ నుంచి తీసేస్తున్నారు పేరంటాలపల్లి నుంచి. ఇక్కడ నుంచి badrachalam అయితే వెళ్తున్నాయి. అండ్ ఆ చెట్టు ఉన్నది కదా, మీకు అందాల రాముడు సినిమా గుర్తుంటే రాజాది రాజా వీరాది వీరా అన్న పాటకి సునీల్ ఆర్తి అగర్వాల్ డాన్స్ చేసిన ప్లేస్ అదే. సో ఇప్పుడు మనకు టైం అయితే అయిపోతుంది, మనం వెళ్ళిపోదాం. ఇంకా గండిపోచమ్మ టెంపుల్ దగ్గర నుంచి దాదాపు పేరంటాలపల్లి వరకు వెళ్ళి అక్కడ ఊరినంతా ఎక్స్ప్లోర్ చేసి అక్కడ ఒక శివాలయాన్ని కూడా నీట్గా దర్శించుకొని మళ్ళీ రిటర్న్ మనం పాపికొండలకు అయితే వెళ్ళిపోతున్నాం. టైం వచ్చేసి ఇప్పుడు 4 o'clock అయితే అవుతుంది. నాకు తెలిసి మళ్ళీ మనం ఇంకొక 40-45 మినిట్స్లో గండిపోచమ్మ టెంపుల్ దగ్గరికి అయితే మళ్ళీ మనం రిటర్న్ వెళ్ళిపోతాం. అక్కడి నుంచి మళ్ళీ సేమ్ ఏదైతే బస్సులో మనం వచ్చామో అదే బస్సులో మళ్ళీ మనం రాజమండ్రి అయితే ఒక 2 hours journey అయితే ఉంటుంది. ఆ 40 కిలోమీటర్స్ కూడా మనం రాజమండ్రి అయితే వెళ్ళిపోయి ఈ పాపికొండల టూర్ అక్కడితో అయితే ఎండ్ అయిపోద్ది. నిజం చెప్పాలంటే పాపికొండల టూర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, అలాగే ముసలి వాళ్ళు కూడా చాలా అంటే చాలా బాగా ఎంటర్టైన్ చేశారు. నేనైతే ఖచ్చితంగా ఈ boating ఆర్గనైజేషన్ వాళ్ళని అయితే ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను. అండ్ వీళ్ళ హాస్పిటాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ food అన్ని కూడా డీసెంట్గా ఉన్నాయి. టీ, స్నాక్స్, లంచ్ అన్ని కూడా మనకు వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు.
మేము ఈ పాపికొండల టూర్ ఏదైతే ఉన్నదో ఇది మేము 1 డే టూర్ చేసాం. రాజమండ్రి టు పాపికొండలు, అలాగే పాపికొండలు టు రాజమండ్రి బ్యాక్. దాదాపు పర్ హెడ్ వచ్చేసి 1250 రూపీస్ అయితే పడింది. ఒకవేళ మీరు కూడా ఈ పాపికొండల టూర్ చేయాలనుకుంటే మనకి గవర్నమెంట్ ఏజెన్సీస్ అలాగే ప్రైవేట్ ఏజెన్సీస్ కూడా ఉన్నాయి. వాటికి సంబంధించిన లింక్స్ వచ్చేసి కింద మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా సరే వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా ఆ లింక్స్ ఒకసారి మీరు చెక్ చేస్తే మీకు వాటి నుంచి పూర్తి డీటెయిల్స్ అయితే మీకు అందులో నుంచి అందుతాయి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద నేను కొన్ని కాంటాక్ట్ నెంబర్స్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. godavari గ్రాండ్కి సంబంధించిన బోట్ టూరిజం వాళ్ళది, వాళ్ళ నుంచి మీరు ఈ టూరిజాన్ని అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. నిజం చెప్తున్నాను, పాపికొండల టూర్ మీరు ఫ్రెండ్స్తో వచ్చినా, ఫ్యామిలీతో వచ్చినా, లేకపోతే మీకు నచ్చిన వాళ్ళు ఎవరితో వచ్చినా సరే మనసుకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అండ్ మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. నేనైతే ప్రతి ఒక్కరికి రికమెండ్ చేస్తాను ఈ పాపికొండల టూర్ ఒక్కసారి ఖచ్చితంగా చేయమని. అండ్ మీ అందరికీ చెప్పవలసిన ముఖ్య విషయం ఏంటంటే, చాలా మంది యూట్యూబ్ వీడియోస్లో చెప్తున్నారు ఒక్కసారి గనక polavaram project పూర్తయితే ఈ పాపికొండల టూర్ చేయలేమని. కానీ అటువంటిదంటూ ఏమీ లేదు. polavaram project పూర్తయినా సరే మనం ఈ పాపికొండల టూర్ని అయితే చేయవచ్చు. నేను ఇక్కడ బోట్ ఓనర్స్ని, రెవెన్యూ శాఖ వాళ్ళని, water బోర్డు అధికారుల్ని, అంతేకాకుండా polavaram ప్రాజెక్ట్కి సంబంధించిన కొంతమంది బోర్డు మెంబర్స్తో మాట్లాడడం జరిగింది. వాళ్ళు చెప్పిన అప్డేటే మీ అందరికీ కూడా చెప్తున్నాను. ఇది చాలా ముఖ్యమైన విషయం అని మీ అందరికీ నా వీడియో ద్వారా తెలియజేస్తాను. సో polavaram project పూర్తయినా సరే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ అందరూ కూడా పాపికొండల టూర్ని అయితే ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారైనా ఖచ్చితంగా చేయండి. ఇంక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. నాకు అవకాశం ఉన్న ప్రతిసారి నేను రిప్లై ఇస్తాను. అండ్ లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేయడం ఛానల్ని మర్చిపోకండి. Thank you.
So ఎలా ఉంది పవన్ మన పాపికొండల ప్రయాణం?
Papikondalu ప్రయాణం చాలా బాగుంది. 10 years back వచ్చినప్పుడు ఇంత ఎంజాయ్ చేయలేదు, ఇప్పుడు ఇంకా బాగా ఎంజాయ్ చేసాం.
అవును,
అండ్ బోట్లో కూడా మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. అందరినీ ఇంటరాక్ట్ చేసి అందరినీ ఎంటర్టైన్ చేశారు. ఓవరాల్గా ట్రిప్ అయితే చాలా బాగుంది.
ఓవరాల్గా ట్రిప్ అయితే అందరం కూడా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. సో ఇదే గైస్ ఈ పాపికొండలు యాత్రకి సంబంధించిన పూర్తి అప్డేట్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా
లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
అండ్.
So this is Abhishek Lanka signing off from Papikondalu.